ఏపీలో మరో ప్రభుత్వ ఉద్యోగి దారుణంగా మృతి. అవును, చాలా బాధాకరం కూడా. కానిస్టేబుల్ను వాహనంతో ఢీకొట్టి చంపిన ఎర్రచందనం స్మగ్లర్లు. సో మీరు చూసుకోవచ్చు, ఈయనమాట. ఈ కానిస్టేబుల్ని దారుణంగా అయితే చంపడం అయితే జరిగింది. అన్నమయ్య జిల్లాలో ఎర్రచందనం స్మగ్లర్లు ఘాతుకానికి పాల్పడ్డారు. కానిస్టేబుల్ను వాహనంతో ఢీకొట్టి చంపారు. సోమవారం రాత్రి తనిఖీలు చేస్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. కేవీపల్లి మండలం చీనేపల్లి వద్ద ఎర్రచందనం అక్రమ రవాణా అవుతున్నట్లు టాస్క్ ఫోర్స్ సిబ్బందికి సమాచారం వచ్చింది. దీంతో సుడుంపల్లి సరిహద్దు గొల్లపల్లి చెరువు వద్ద సిబ్బంది కాపు కాశారు. ఎర్రచందనం తరలిస్తున్న వాహనాన్ని కానిస్టేబుల్ గణేష్ ఆపేందుకు ప్రయత్నించారు. తప్పించుకునే క్రమంలో స్మగ్లర్లు అతన్ని వాహనంతో ఢీకొట్టి పరారయ్యారు. తీవ్రంగా గాయపడిన కానిస్టేబుల్ను పీలేరు ఆసుపత్రి తరలిస్తుండగా మృతి చెందారు. పోలీసులు గాలింపు చేపట్టి ఎర్రచందన వాహనంతో సహా ఇద్దరిని అదుపులోకి అయితే తీసుకున్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మరొక ప్రభుత్వ ఉద్యోగి అయితే బలైపోవడం అయితే జరిగిందనమాట ఏపీలోని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.